ప్రస్తుతం మన రాష్ట్రం తీవ్రంగా ఎదుర్కొంటున్న సమస్య ఉగ్రవాదం. అమానుషంగా అమాయకుల్ని, పోలీసుల్ని చంపడం, ప్రభుత్వ ఆస్తుల్ని తగలబెట్టడం, ఆఖరికి రైల్వే లైన్లను కూడా ధ్వంసం చేయడం, ఏమిటిదంతా? వీటిని ఇలాగే కొనసాగనిస్తే ఇక మీదట ప్రజల్ని పరిపాలించేది మనం కాదు. తుపాకులు రాజ్యం వెళతాయి, తూటాలు కన్నీళ్లు తుడుస్తాయి. దీని మీద వెంటనే మనం ఒక ప్రకటన చేయాలి. ఏ హోమ్ మినిస్టర్ గారు?
అబ్బా, ఇప్పటికి 2 డజన్లు పూర్తయినాయి. అమ్మ భరతమాత, నా 5 సంవత్సరాల పదవీ కాలం ఈ కక్కోచులోనే అయిపోయేటట్టుంది. ఆ వంట గ్యాసు బదులు ఈ ఒంట్లో ఉన్న గ్యాస్కి కనెక్షన్ ఇస్తే 7 జిల్లాల పొయ్యిలు వచ్చే ఎలక్షన్ వరకు నిలిచి కాలుతాయి. అమ్మయ్య,
చూడండి పెంచలయ్య గారు,
చూసేదే లేదండి, దొడ్లో ఉండి అంతా విన్నాను. చూడండి జగన్జీ గారు, ఆ ఉగ్రవాదుల్ని అంతు తేల్చేస్తాం, పొడి చేస్తాం అనే మాట బోడిగుండు మీద బొచ్చు పీకడం లాంటిది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ ఉగ్రవాదుల మీద వ్యతిరేకంగా ఏదైనా ప్రకటించాం అనుకోండి, ఏం జరుగుతుందో తెలుసా? మనం ఏం గొప్పలు అయిపోం. మన కారు కింద బాంబు పెడతారు, అది పేలిపోద్ది. మన అమ్మాయిని ఎత్తుకెళ్ళిపోతారు, అది మళ్ళీ దొరకదు.
షటప్! ఇది నువ్వు చేసిన అన్యాయాలకి, అవినీతికి సంబంధించిన ఫైల్. ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఇలా దిగజారి ప్రవర్తిస్తావా? నీకు 2 రోజులు టైం ఇస్తున్నాను. ఈలోగా వీటన్నిటికీ సరైన సమాధానం చెప్పలేకపోతే నిన్ను పదవిలోంచి తీసేయడమే కాదు, నీ మీద పోలీస్ చర్య కూడా తీసుకోవాల్సి ఉంటుంది.
అమ్మో, ఇక లాభం లేదురో, నిన్ను ఈ సీట్ నుంచి దించాల్సిందే.
వాడిని దించితే ఊరుకుంటాడా ఏంటి? వాడు చాలా స్ట్రాంగ్ క్యాండిడేటు. మళ్ళీ నన్ను కూడగట్టుకుని మిమ్మల్ని దించేస్తాడు.
ఆన్నే లేపిస్తే
ఆ పని మీరు చేశారని చిన్న పిల్లోడు కూడా తెలిసిపోద్ది.
అమ్మా, అయ్యో బాబోయ్, ఈయన నన్ను కన్ఫ్యూజన్ చేసేస్తున్నాడు రా బాబోయ్, నన్ను కన్ఫ్యూజన్ చేసేస్తున్నాడు. ఈయన నా బ్రెయిన్ ఉప్పు కారేసుకుని తినేస్తున్నాడు రా బాబోయ్. ఈయన తీసుకెళ్ళండి రా, ఈయన తీసుకెళ్ళండి రా బాబు.
అసలు నేను చెప్పేది ఏంటంటే, అసలు నన్ను చెప్పనివ్వండి.
అదిగో మళ్ళీ అది చెప్పేస్తున్నాడు. ఈయన తీసుకెళ్ళండి రా బాబోయ్, ఈయన తీసుకెళ్ళండి రా. అయ్యో బాబోయ్,
అయితే ఆయన నేసేద్దామా?
వాడు చెప్పిందే కరెక్ట్ రా బాబు. ఇప్పుడు వేస్తే నేనే వేసాను అనుకుంటారా బాబోయ్.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
పొద్దుట పేపర్ రాని పేపర్లో ఆయన గారి స్టేట్మెంట్ వచ్చి చదువు.
ఉగ్రవాదానికి జగన్జీ సవాల్. వారం రోజుల్లోగా ఉగ్రవాదులంతా లొంగిపోవాలి, లేకపోతే పారామిలిటరీ ఫోర్స్ని రప్పిస్తాను.
ఆహా, దొరికాడు వాడు. ఈ స్టేట్మెంట్ ఇవ్వాలని ఎదురు చూస్తున్నా. ఇప్పుడు పిలిచిరారా పూనం సింగ్ గారిని.
సారే జహాं से अच्छा हिंदुस्तां हमारा, सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, सारे।
గాంధీ గారి లాగా దేశభక్తి గీతాలు పాడుకుంటున్నాడు, ఈడేమంటారు చేస్తాడ్రా? సింగర్
बोल।
ఇలా
ఏంటండి?
ట్రైన్ ఎప్పుడు వస్తుంది?
పార్టీ 2 డౌన్ ఇప్పుడు రావాలండి.
పర్లేదు లేవయ్యా, గేట్ తీసాకే వెళదాం. Okay sir.
Okay sir.
చూడు, నేను వైర్లెస్ లో మాట్లాడి ట్రైన్ బ్లాక్ చేయించాను. గేట్ ఓపెన్ చేయి. Open the gate.
అటగనండి.
Come on, hurry up.
ప్రియనేత జగన్జీ, ప్రియనేత జగన్జీ, ప్రియనేత జగన్జీ, ప్రియనేత. అయ్యో
ఊరుకోండి, చంపేసిన వాడిని తిరిగి తెచ్చుకోగలమా?
నోర్మి. అయ్యో ఎంత పని చేశారా. అయ్యో అమ్మా, ఎవర్రా చంపింది? నన్ను కూడా చంపట్రా. అయ్యో అయ్యో, పెద్ద ఆయన పట్టు పెట్టుకుని నాకు ఎంత అన్యాయం చేశారా, ఎంత అన్యాయం చేశారా. ఆ ఉగ్రవాదులు ఎంత ఘోరం చేశారా. నేను చెప్తూనే ఉన్నాను, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆ బ్రిడ్జి ఓపెనింగ్ క్యాన్సిల్ చేసుకోండి అని. నా మాట వింటేనా? నేను హోమ్ మినిస్టర్ గా ఉండి గురువు గారు దక్కించుకోలేకపోతే ఎందుకు నేను?
ఊరుకోండి సార్, మీరే ఇలా ఏడిస్తే ఎలా? మీరు వెంటనే నేతగా ప్రమాణ స్వీకారం చేయాలని మన పార్టీ ఏకగ్రీవంగా తీర్మానించింది.
నేనా నేతగారా? నేను చేయను బాబు, నేను చేయను.
మీరు ఒప్పుకోకపోతే పార్టీ ముక్కముక్కలైపోతుంది సార్.
అయ్యో ఎంత ఇరకాటంలో పెట్టేశావయ్యా. అయినా ఆయన ఆశయం కోసం ఈ ముళ్ళకంప నా తల మీద పెట్టుకోవాలి. అయినా సరే నేను చేయను. ఆయన చెప్పులు ఇప్పించండి, పాదుకుల్లా పెట్టి పరిపాలిస్తాను. నాకు చెప్పులు ఇప్పించండి పెద్ద ఆయన, చెప్పులు ఇప్పించండి.
వేడి వేడి చెప్పుల్లో నీ గోస ఇంకా వినపడుతూనే ఉంది. నా సంగతి చెప్తాను చెప్తాను అన్నావు, ఆఖరికి చెప్పులాగా మిగిలిపోయావు.
ప్రపంచానికి కనిపించేవి ఈ మూడు సింహాలే. ఈ మూడు సింహాల వెనక మనకు కనిపించకుండా నాలుగో సింహం కూడా ఉంటుంది సార్. ఆ జగన్జీ గారి కారు బ్లాస్ట్ అయిపోవడానికి కారణం ఉగ్రవాదం అని మీరు అనుకోవడం చాలా పొరపాటు. ఇదంతా కేవలం రాజకీయ కుట్ర. అతను చనిపోయాక ఇమీడియట్ గా గద్దెనెక్కిన ఆ హోమ్ మినిస్టరే నాలుగో సింహం అని నేను అనుకుంటున్నాను.
ఏ మిస్టర్, నువ్వు ఒక జర్నలిస్ట్వి, అందరికీ తెలిసిందే నువ్వు రాసుకో, అంతేగాని నీకు తెలిసిన కట్టు కథలు నిజాలు చేయకు. దీని మీద ఒక పెద్ద సిబిఐ ఆఫీసర్ అపాయింట్ చేశారు. ఆవిడ వచ్చాక ఈ కేసు ఓపెన్ చేస్తాం.
I know that, that's why I came here. ఒక నేతనే రక్షించలేని స్టేటు ఒక సిబిఐ ఆఫీసర్ని రక్షించగలదా?
ఏ మిస్టర్, నువ్వేం చెప్పక్కర్లేదు. ఎవరికేం చెయ్యాలో మాకు బాగా తెలుసు.
మీరు ఆవిడకి ఏ విధంగానూ సహకరించరని నాకు బాగా తెలుసు. అందుకే ఆవిడొచ్చే రోజున ఈ కేసుకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ తో నా మ్యాగజైన్ లో ఒక స్పెషల్ ఇష్యూ వేస్తున్నాను.
జగన్జీ మర్డరు ఉగ్రవాదులు చేశారన్నది నిజం కాదు.
గా బద్మాష్ గాడిని.
ఇది కేవలం రాజకీయ హత్య. దీని మీద అప్పటి హోమ్ మినిస్టర్, ఇప్పుడు నేత అయిన పెంచలయ్య ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వకపోవడం శోచనీయం.
నీ ఎవగిడు జోరీగలేక పరేషాన్ చేస్తాండు. ఒక్కటేస్తే రెండవుతాడు సాలే. ఏమంటావా?
డాడీ, నీ స్టేచర్ ఏంటి? నీకు ఇలాంటి థర్డ్ గ్రేడ్ పీపుల్తో కాంటాక్ట్స్ ఏంటి? నీ గవర్నమెంట్ గురించి అందరూ అసహ్యంగా చెప్పుకుంటున్నారు.
పైనున్నవాడి గురించి ప్రతి అదో అలాగనుకుంటాడమ్మా.
మా మెడికల్ కాలేజీలో నాకు మంచి మార్కులు వస్తాయని గౌరవం ఉంది, కానీ నీ కూతురుగా గౌరవం లేదు. ఇది నీ కూతురుగా చెప్పడం లేదు, ఒక మనిషిగా చెప్తున్నాను.
ఈ రోజు నుంచి నేను కాలేజీకి బస్సులోనే వెళ్ళొస్తాను. దయచేసి మీ రాజకీయ హంగామా సెక్యూరిటీ నా చుట్టూ పెట్టొద్దు, ప్లీజ్.
గదేంది భయ, నీ బిడ్డ గిట్ల నకరాలు చేస్తాంది.
ప్రతిదానికి పట్టించుకుంటే ఎలాగయ్యా? తూ అని ఉమ్ముస్తే తుడుచుకొని వెళ్ళిపోయేలా ఉండాలి, అది రాజకీయ నీతి.
అయ్యా చూడండి మీకు ఎలా మూడిందో. ఒకవైపు ఏమో చిచ్చర పిడుగు లాంటి ఆఫీసర్ వచ్చింది, ఇంట్లోనేమో ప్రతిపక్షం తయారైంది, వీధిలో విలేకరు చంద్రగాడు మీ మీద తీవ్రంగా రాసేస్తున్నాడు. ఈ దరిద్రాలని మీరు తట్టుకోగలరా?
ఈ నన్ను కన్ఫ్యూజన్ చేసేస్తున్నాడు రా బాబు. ఈ నా బ్రెయిన్ ఉప్పు కారం వేసుకొని తినేస్తున్నాడు రా నాయన.
అది కాదండి, నేను
ఈయన తీసుకెళ్ళండి రా బాబు, ఈయన తీసుకెళ్ళండి రో.
రండి సార్, ముందు
అనుకున్నది పూర్తిగా చెప్పలేదు,
ఈయన నా నరాలు
మీరు రండి.
నన్ను చెప్పనివ్వండి.
కొరికేస్తున్నాడు రా బాబు, ఈయన తీసుకెళ్ళండి రో, ఈయన తీసుకెళ్ళండి.
గది పోనీ, యాడ నుంచి షురూ చేద్దాం.
ఆడు చెప్పాడు కదరా, ఆ విలేకరు గాడి నోరు మూత పడకపోతే మన గవర్నమెంట్ మూత పడిపోతుందని. ముందు వాడి నోరు మూంచండి రా.